ఆరుమూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి లోక్సభలో భాగంగా మనకి ఇరవై రెండు రూట్లు డివైజ్డ్ చేయడం జరిగింది మనకు ఉన్నటువంటి రెండు వందల పదిహేడు పోలింగ్ స్టేషన్స్ని ఇరవై రెండు రూట్లుగా డివైడ్ చేసేసి మనకి పత్తి పోలింగ్ స్టేషన్కి రెండు వందల పోలింగ్ స్టేషన్స్కి టేబుల్స్ వేయించాము వాటికి పదకొండు కౌంటర్స్ మెటీరియల్ ఇవ్వడానికి అదేవిధంగా పదకొండు కౌంటర్స్ ఈవీఎంస్ ఇవ్వడానికి పెట్టాము ఉదయం తొమ్మిది గంటల నుంచి ఎంప్లాయీస్ అందరూ కూడా రిపోర్ట్ చేయడం స్టార్ట్ అయింది దాదాపు అందరూ ఎంప్లాయీస్ రిపోర్ట్ చేశారు మెటీరియల్ తీసుకున్నారు మెటీరియల్ వెరిఫికేషన్ అయిన తర్వాత లంచ్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు ఈవీఎమ్స్ ఇష్యూ చేస్తున్నాం దాదాపు సెవెంటీ పర్సెంట్ ఈవీఎమ్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది ఈవీఎంస్ తీసుకున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బస్సులు ఎక్కుతున్నారు పోలీస్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి రూట్ మొబైల్స్ అంతా కూడా అలర్ట్ ఉంది ప్రతి బస్సు కూడా ఒక పంచాయత్ సెక్రటరీని రూట్ ఆఫీసర్స్కి పెట్టాము వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తం మెటీరియల్ ఇచ్చాము అదేవిధంగా టీచర్స్ అందరు కూడా ఫస్ట్ అండ్ సెకండ్ రెండు ట్రైనింగ్స్ ఇచ్చాము ఫుల్ ఫ్లెడ్జ్గా ఎన్నికలకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా లంచ్ చేసి బయలుదేరుతున్నారు పోలింగ్ స్టేషన్లో కూడా రేపు పోలింగ్ కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కల్పించడం జరిగింది ఈ సందర్భంగా ఆరుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా సుమారు రెండు లక్షల పన్నెండు వేల మంది ఓటర్లందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనకి పోలింగ్ జరుగుతుంది ఐదు గంటల నుంచి ఉండేది ఒక గంట సేపు ఇంకా ఎలక్షన్ కమిషన్ ఎక్స్టెన్షన్ చేసిన టైము కావున ఓటర్లందరూ కూడా పోలింగ్ స్టేషన్లకు పెద్ద ఎత్తున వచ్చి తమ యొక్క ఓటు హక్కును వినియోగించవలసిందే కోరుచున్నాం వాటికి సంబంధించి సెక్టర్ ఆఫీసర్స్ ఇరవై రెండు మంది సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర ఒక్కొక్కరి దగ్గర రెండు రెండు సెట్స్ ఈవీఎం రిజర్వ్ పెడుతున్నాము ఏమైనా సాంకేతిక కారణాలు ఉంటే ఈసేల్ ఇంజనీర్ వాళ్ళు చూసిన తర్వాత రీప్లేస్ చేయడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవీఎంలకు సంబంధించినటువంటి సమస్య వస్తే పోలింగ్ ఆగిపోయేటువంటి అవకాశం ఉండదు ఆల్టర్నేటివ్గా రిజర్వ్ ఈవీఎంస్ పెడుతున్నాం ఎవరీ టూ అవర్స్కి ఒకసారి ఓటింగ్ శాతం తీసుకోవడానికి మా దగ్గర ఒక్కొక్క రూట్కి ఇరవై రెండు మంది సిబ్బందిని ఇక్కడ ఈ ఇక్కడనే డిఆర్సీ సెంటర్లో పెడుతున్నాము అదేవిధంగా ఎవరీ టూ అవర్స్ కూడా సెక్టర్ ఆఫీసర్స్ పిఓస్ నుంచి తీసుకొని మాకు ఇస్తే కంపైల్ చేసి కలెక్టర్ గారికి పంపిస్తాము అదేవిధంగా మీడియా మిత్రులు కూడా తెలియజేయడం జరుగుతుంది సో రెండు వందల పదిహేడు మంది పిఓలు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి రెండు వందల పదిహేడు పిఓలు రెండు వందల పదిహేడు ఏపీఓలు తర్వాత నాల్ మనకు నాలుగు వందల ముప్పై రెండు మంది ఓపీఓలు అంటే ఒక పోలింగ్ స్టేషన్కి పిఓ ఏపీఓ ఇద్దరు ఓపీఓలు సో వాళ్ళు కాకుండా ఒక నలభై మంది మైక్రో అబ్జర్వర్స్ ఇచ్చారు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ వాలంటీర్స్ ఒక నలభై ఎనిమిది మంది ఒక యాభై మంది వీడియోగ్రాఫర్ని కూడా మనం ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి సిబ్బందిలో ఉపయోగిస్తున్నాము రెవెన్యూ పంచాయత్ మున్సిపల్ తర్వాత హెల్త్ ఫైర్ పోలీస్ అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దాదాపు రెండు వేల ఐదు వందల మంది సిబ్బంది ఈ ఎన్నికల యజ్ఞంలో పాల్గొంటున్నారు సో ఈ దాదాపు ఆల్మోస్ట్ ఆల్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ కాబింది ఇంకొక అరగంటలో మొత్తం బస్సెస్ అన్నీ కూడా మూవ్ అవుతాయి మనకు జనరల్ అబ్జర్వర్ గారు వచ్చి వెళ్ళారు మార్నింగ్ వచ్చి చెక్ చేసి వెళ్ళారు మైక్రో అబ్జర్వర్స్ నలభై మంది వచ్చారు బూత్ సిబ్బందికి వాళ్లకు రేపు పోలింగ్ రోజున పోల్ చేసేటప్పుడు మాక్పోలు ఏజెంట్స్ ముందు చేయాలి అదేవిధంగా మాక్పోల్ చేసిన తర్వాత సిఆర్సి చేసి ఏడు గంటల వరకు మనకి పోలింగ్ మిషన్ ఏదైతే ఉందో ఈవీఎం మిషన్స్ రెడీ చేయాలి చేసి ఓటర్స్కి అందుబాటులో ఉంచాలి తర్వాత డూస్ డోంట్స్ ఏవైతే ఉన్నాయో పోలింగ్ స్టేషన్లో దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మనం నిబంధనలు ఇవ్వడం జరిగింది వాటిని పాటించి ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరగడానికి పోలింగ్ సిబ్బంది అందరూ కూడా పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు పోలింగ్ కేంద్రాల్లో ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా టెంట్ ఏర్పాటు చేయడం జరిగింది ఓటర్ల క్యూ లైన్ కోసం అదేవిధంగా ఆశా ఏన్ఎంలతోటి ఒక హెల్త్ క్యాంప్ పెట్టాము బయట వాళ్ళకు కూడా ఒక టెంటు అరేంజ్ చేయించాము బిఎల్ఓలతో తోటి ఆర్డర్లో పోల్ మన ఓటర్ లిస్ట్ పెట్టేసి ఓటర్స్కి సాయం చేయడానికి ఒకవేళ మూడు నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉంటే వాళ్ళ పిఎస్ చెప్పడానికి కూడా అల్పపీటికల్ ఆర్డర్ తోటి బిఎల్ఓను కూడా ప్రతి పోలింగ్ కేంద్రం లొకేషన్లో కూర్చోబెడుతున్నాము అదేవిధంగా కూలర్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది స్టాఫ్కి డ్రింకింగ్ వాటర్ కూడా కూల్ క్యాన్ల ద్వారా వాటర్ కూడా అరేంజ్ చేయడం అన్నటువంటి జరుగుతుంది వికలాంగులకు సంబంధించి ప్రతి లొకేషన్లో ఒక వీల్ చైర్లు అరేంజ్ చేశాము దాన్ని మూవ్ చేయడానికి కూడా ఇద్దరిద్దరిని మనం లేబర్ని కూడా అరేంజ్ చేయడం అనేటువంటి జరిగింది వాలంటీర్స్ని సో థ్యాంక్ యూ మరొకసారి మన ఆరుమూరు ఓటర్లందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలలోపు ఓటు హక్కును వినియోగించుకొని ఎక్కువ ఓటర్ టర్న్ అవుట్ అయ్యేటట్టుగా మీరందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ